బీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్య రహస్య ఒప్పందం ఉంది అన్నారు బీజేపీ ఎమ్మెల్యేలు. ఎన్నికల సమయంలో కొట్లాడుకున్నట్లు నటించడం, ఆ తర్వాత రహస్యంగా కలిసి పనిచేయడం ఆ రెండు పార్టీలకు అలవాటేనంటూ ఆరోపించారు. రెండు పార్టీల మధ్య అవగాహన లేకపోతే బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై ఎందుకు సీబీఐ విచారణ కోరట్లేదని ప్రశ్నించారు.
ప్రాజెక్టుల వారీగా కేటాయించలేదు కాబట్టి ఆ రకంగా చేస్తే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది కాబట్టి కొత్తగా ప్రాజెక్టులుగా వారీగా నీటిని కేటాయించాలని భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం బ్రిజేష్ కుమార్ కమిటీకి క్లియర్గా డైరెక్షన్ ఇచ్చింది. తప్పు చేసింది టీఆర్ఎస్ పార్టీ, తప్పు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద ఏదో రకమైనటువంటి నెపం పెట్టాలని ఈ రకంగా రాజకీయ ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి మేము మొదటి నుంచి కూడా మాట్లాడుతూ ఉన్నాం, టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు రెండు ఒక్కటే. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే వేరువేరుగా ఉన్నట్టు నటిస్తాయి, రాజకీయ ఆరోపణలు చేస్తాయి. అందుకే ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అసెంబ్లీలో మీరు క్లియర్గా చర్చ పెట్టండి. టీఆర్ఎస్ చేసినటువంటి తప్పులను మేము ఎండగడతాం, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పులను ఎండగడతాం. ఎక్కడా కూడా టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వేరు వేరు కానే కాదు. కేవలం ఎన్నికలు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు ఏదో మేము ప్రత్యర్థులం అనే విషయంగా వాళ్ళ మధ్యనే ట్రాన్సాక్షన్ జరిగే విధంగా వ్యవహారం చేస్తున్నారు.
కేఆర్ఎంబి అంశాన్ని తెర మీదకి తీసుకురావడంలో అధికార ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్షం తలమునకలై ఉన్నది. వీళ్ళు ఏం లేదు, ప్రజల్ని గుమ్రా చేయాలి, దారి తప్పించాలి, వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ చేయాలనే దుర్బుద్ధితోటి దురాశతోటి కార్యాచరణ పూనుకున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు